భక్తి అంటే ఏంటి? దేవుడి దగ్గరికి వెళ్ళి మన కోరికల లిస్ట్ చెప్పడమా? లేకపోతే దాని వెనుక ఇంకా ఏదైనా లోతైన అర్థముందా? సరే, ఈరోజు మనం తిరుప్పావైలోని ఒక చాలా ప్రత్యేకమైన పాశురం ద్వారా ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. ఇది శరణాగతి అంటే ఏంటో మనకు చాలా స్పష్టంగా చూపిస్తుంది.
ఈ ఒక్క ఆలోచనతోనే మనం ముందుకు వెళ్దాం. అంటే ఈ పాశురం స్పెషాలిటీ ఏంటంటే, ఇక్కడ మనం దేవుడికి మన కోరికల లిస్ట్ ఇవ్వడం లేదు. జస్ట్ ఆయన కరుణను, ఆయన గ్రేస్ను స్వచ్ఛమైన మనసుతో యాక్సెప్ట్ చేస్తున్నాం, అంతే.
సరే, అసలు ఈ భక్తి ప్రయాణంలో ఇది ఎందుకంత కీలకమైన మలుపు? అదే చూద్దాం. అండ్రివ్వు ఉల్లగమలందాయై అనే ఈ పాశురముందే, ఇది భక్తుడి ప్రార్థనలో ఓ పెద్ద టర్నింగ్ పాయింట్ లాంటిదన్నమాట. సింపుల్గా ఏదో అడిగే స్టేజ్ నుంచి ఒక ఉన్నతమైన స్థితికి మారే మూమెంట్ అది.
ఈ అద్భుతమైన ప్రయాణాన్ని మనకందించిందెవరో తెలుసు కదా? కవయిత్రి, గొప్ప భక్తురాలు అయిన ఆండాళ్. ఆమె రాసిన ఈ ముప్పై పాశురాలు అవి కేవలం పద్యాలు కాదండోయ్, భక్తి మార్గంలో మన చేయి పట్టుకుని నడిపించే స్పిరిచువల్ స్టెప్స్ లాంటివి.
ఇక్కడే ఆ చేంజ్ మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇంతకుముందు పాశురాల్లో వరాలు కావాలి, వస్తువులు కావాలి అని అడిగేవాళ్ళు. కాని ఈ ఇరవై నాలుగవ పాశురానికి వచ్చేసరికి సీన్ మొత్తం మారిపోతుంది. ఇక్కడ అడగడం అనే కాన్సెప్టే లేదు. కేవలం మనల్ని మనం పూర్తిగా సమర్పించుకోవడం, అదే మొదలవుతుంది. సరే, ఇంకొంచెం డీప్గా వెళ్దాం. అసలు భక్తికి సింబల్స్ అయిన గోపికలు వాళ్ల మనసులో ఉన్నది ఎలా చెప్పారు? వాళ్ల ప్రార్థనలో ఉన్న వినయమేంటి? దాని వెనకున్న అసలు మీనింగేంటో చూద్దాం.
ఆహా, ఇదే ఆ అద్భుతమైన పాశురం. దీనిలో ఉన్న ప్రతి మాటలో ఎంత భక్తి ఉందో! మనం దీనికి పదం పదం ట్రాన్స్లేషన్ చూడకపోయినా ఆ పదాల్లో ఉన్న పవర్ని, ఆ బ్యూటీని ఒక్క క్షణం ఫీలవ్వాలి.
సింపుల్గా చెప్పాలంటే దీని సారాంశం ఇదే. భగవంతుడికి భక్తుడికి మధ్యున్న రిలేషన్షిప్ని పర్ఫెక్ట్గా డిఫైన్ చేస్తుంది ఈ పాశురం. ఇక్కడ దేవుడు యజమాని, భక్తుడు సేవకుడు. కాని ఇక్కడే ఒక మ్యాజిక్ ఉంది. ఆ సేవలోనే, ఆ సమర్పణలోనే భక్తుడు అసలైన ఫ్రీడమ్ని, ఆనందాన్ని ఫీలవుతాడు. అదీ పాయింట్.
ఈ శరణాగతి అనే ఫీలింగ్ ఏదో పైపైన చెప్పే మాట కాదు. ఆండాళ్ళు ఉపయోగించిన ప్రతి పదం ఈ మెసేజ్కి ఇంకా బలాన్నిస్తుంది. ఇప్పుడు ఆ పదాలలోని లోతుల్లోకి వెళ్దాం.
ప్రార్థనలో ఫస్ట్ స్టెప్ ఏంటంటే మన అహాన్ని, మన ఈగోని పక్కన పెట్టేయడం. ఈ మొదటి లైనే ఆ నిజాన్ని గట్టిగా చెప్తుంది. ఈ ప్రపంచం, మన లైఫ్ అన్నీ ఆయనవే అని యాక్సెప్ట్ చేయడమే నిజమైన శరణాగతికి ఫస్ట్ స్టెప్. ఇక నెక్స్ట్ వచ్చే లైన్ అదైతే ఈ పాశురానికే ప్రాణంలాంటిది. ఇక్కడ ఎంత అందమైన, మనసుని టచ్ చేసే రూపకం ఉందో! దేవుడి ప్రేమ ఎలాంటిదో మన కళ్ల ముందు నిలబెడుతుంది.
ఇక్కడ ఈ పాశురం ఏం చేస్తుందంటే,
భగవంతుడికి భక్తుడికి మధ్య ఉన్న బంధాన్ని ఒక ఆవుకి దాని దూడకి మధ్య ఉన్న బంధంతో పోలుస్తుంది. ఈ పోలిక ఒక అద్భుతమైన నిజాన్ని మన ముందు పెడుతుంది. దేవుడి ప్రేమ అనేది మనం కష్టపడి సంపాదించుకునేది కాదు, అదొక తల్లి ప్రేమలాంటిది. చాలా సహజమైనది, బేషరతు లేనిది. దూడ అడగకపోయినా ఆవు ఎలా పాలిస్తుందో అలాగే భగవంతుడి కరుణ కూడా మనమీద అలా ప్రవహిస్తూనే ఉంటుంది.
శరణాగతి అంటే జస్ట్ మైండ్లో నీకు సరెండర్ అయిపోయాను అనుకోవడం మాత్రమే కాదు. ఈ పాశురం మనల్ని ఇంకాస్త లోపలికి తీసుకెళ్తుంది. నిజమైన భక్తికి త్యాగమనేది ఫౌండేషన్ అని, అది మనమిచ్చే డబ్బు, వస్తువులు వీటన్నిటికంటే చాలా గొప్పదని గుర్తుచేస్తుంది.
ఇక్కడ గోపికలు స్నానం అంటున్నారంటే దాని అర్థం ఒళ్ళు కడుక్కోవడం కాదు, స్పిరిచువల్ క్లెన్జింగ్ అనమాట. అంటే మనసులో ఉన్న అహంకారాన్ని, కోరికల్ని కడిగి పారేయడం. వాళ్ళు చేస్తున్న వ్రతం ఏదో మొక్కుబడిగా చేసే పూజ కాదు, అదొక క్లియర్ చాయిస్. మాకు పాలు వద్దు, నెయ్యి వద్దు, డబ్బు వద్దు, మాకు ఏ ప్రాపంచిక సుఖాలు వద్దు, మాకు కావాల్సింది కేవలం భగవంతుడు మాత్రమే అని వాళ్ళు చాలా స్ట్రాంగ్గా డిక్లేర్ చేస్తున్నారు. ఈ త్యాగపూరిత భక్తి మనల్ని అల్టిమేట్ స్టేజ్కి తీసుకెళ్తుంది. అదే శరణాగతి యోగం. ఈ స్టేజ్లో మన కష్టం, మన సుఖం, మన లైఫ్ ఇక ఏవి మనవి కావు. అన్నీ మొత్తం భగవంతుడికే సమర్పించబడతాయి.
సరే, బాగుందే. ఇదంతా వేల ఏళ్ల క్రితం రాసిన పాశురం. మరి దీనికి మన మోడర్న్ లైఫ్కి ఏం సంబంధం? మన డైలీ ఛాలెంజెస్లో ఈ ఫిలాసఫీ మనకి ఎలా హెల్ప్ అవుతుంది? రోజూ సవాళ్లు, టార్గెట్లు, పర్సనల్ యాంబిషన్స్తో నిండిన మనలాంటి వాళ్ల జీవితానికి ఈ కంప్లీట్ సరెండర్ అనే కాన్సెప్ట్ ఎలా అప్లై అవుతుంది?
ఈ పాశురం మనకు కొన్ని టైమ్లెస్ ప్రిన్సిపల్స్నిస్తుంది. అవేంటంటే, భక్తి అంటే అడగడం కాదు, అర్పించడం. మనలో ఈగో ఉన్నంతవరకు దేవుడి అనుగ్రహం లోపలికి రాలేదు. త్యాగం మనల్ని దేవుడికి దగ్గర చేస్తుంది. వీటన్నింటి వెనుక ఉన్న ఒకే ఒక్క పవర్ఫుల్ మెసేజ్ ఏంటంటే, మనకు కష్టాలు వచ్చినప్పుడు ఆ బరువు మొత్తం మనమే మోయాల్సిన పనిలేదు.
అంటే ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఇది నా సమస్య అని బాధపడే బదులు, ఈ కష్టం నీది స్వామి అని దేవుడికి అర్పించినప్పుడు మనకు దొరికే మానసిక శాంతి, బలం మాటల్లో చెప్పలేనివి.
ఫైనల్గా ఈ అద్భుతమైన పాశురం మనకిచ్చే అల్టిమేట్ మెసేజ్ ఇదే. భగవంతుని నమ్మిన వాళ్లకు జీవితం అనేది ఒక బరువు కాదు, అదొక వరం. ఈ లోతైన ఆలోచనతో శరణాగతిలో ఉన్న అసలైన పవర్ని మనం అర్థం చేసుకుందాం.